ఇక ధర్మస్థలిలో దయ్యాలు, వందల మందిని మాయం చేసిన నిశ్శబ్దం. నేత్రావతి నది ఒడ్డున లాడ్జిల్లో, అడవుల్లో శవాలు, తవ్వకాల్లో బయటపడిన అవశేషాలు. 3 రోజులుగా sit ఆధ్వర్యంలో తవ్వకాలు. జూలై 3న మాజీ పారిశుద్ధ కార్మికుడు పోలీసులకు ఫిర్యాదు. దేశాన్ని ఉలిక్కిపడేలా చేసిన ఆ ఫిర్యాదు ధర్మస్థల దర్యాప్తులో కీలక ముందడుగు. ఇక ఈ ధర్మస్థల ఏదైతే ఉన్నదో ఇక్కడ వందల మంది అమ్మాయిల శవాలు అక్కడ పాతిపెట్టడం జరిగింది, కాల్చివేయడం జరిగింది. అదేవిధంగా ఈ మాజీ పారిశుద్ధ కార్మికుడు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఆ కంప్లైంట్తోని అతన్ని అదుపులోకి తీసుకొని కీలకమైన సమాచారాన్ని సేకరించడం కోసము తనకి కట్టుదిట్టమైన భద్రతతో పాటు అదేవిధంగా తనని అదుపులో పెట్టుకొని ఈ విచారణ చేపట్టి ఇప్పుడు దర్యాప్తులు చేసిన తర్వాత వందల కొద్దీ నది ఒడ్డున, లాడ్జిల్లో, అదేవిధంగా అడవుల్లో శబ్దాలు వస్తూ ఏదైతే నిశ్శబ్దం చేసిన అడవి, నిశ్శబ్దం రాని అడవి ఏదైతే ఉన్నదో దాంట్లో మొత్తము పాతి పెట్టడం జరిగింది అడవిలో శవాలు. ఇట్లా తవ్వకాల్లో బయటపెట్టిన అవశేషాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు ఎప్పుడైతే పాతి పెట్టారో అవన్నీ అవశేషాలు అక్కడ విచారణ నిమిత్తము బయటపడతా ఉన్నాయి. మొత్తం ధర్మస్థలం మరణాల మిస్టరీ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసు దర్యాప్తు చేస్తున్న sit అధికారులకు తొలి ఆధారం లభించింది. దీంతో ధర్మస్థలలో జరిగిన సామూహిక ఖననం కేసు దర్యాప్తులో కీలక ముందడుగు పడింది. ధర్మస్థల సమీపంలోని అటవీ ప్రాంతంలో మృతదేహాలను పూడ్చినట్టు సమాచారం ఇచ్చిన ఓ మాజీ పారిశుద్ధ కార్మికుడు చూపించిన 13 ప్రదేశాల్లో sit అధికారులు తవ్వకాలు చేపట్టారు. ఈ సందర్భంగా గురువారం ఒక ప్రదేశంలో మానవ అవశేషాలు బయటపడ్డాయి. ఇప్పటి వరకు ఈ కేసులో బయటపడిన తొలి ఆధారం ఇదే కావడం గమనార్హం. ఫోరెన్సిక్ బృందం అవశేషాలను ల్యాబ్కు పంపారు. కర్ణాటకలోని ధర్మస్థల దేశంలో హాట్ టాపిక్గా మారింది. ధర్మస్థలలో ఏం బయటపడతాయి, దీని గురించే ఇప్పుడు యావత్ దేశం ఆసక్తిగా చూస్తుంది. దీనిపై sit స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తును ముమ్మరం చేసింది. జూలై 3వ తేదీన కర్ణాటక మంగళూరు దగ్గరలోని ధర్మస్థల పోలీస్ స్టేషన్లో గుర్తు తెలియని ఒక వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు భారతదేశాన్ని ఉలిక్కి పడేలా చేసిన సంగతి తెలిసిందే. ఇక్కడ పారిశుద్ధ కార్మికుడు ఈ ధర్మస్థల ఏదైతే ఆధ్యాత్మిక క్షేత్రం ఉందో కర్ణాటకలోని, ఇక్కడ కొంతమంది చాలామంది అమ్మాయిల్ని అక్కడ చంపేయడం జరిగింది. అది ఎప్పటి నుంచి జరుగుతుందో తెలియదు. కానీ అందులో మాజీ పారిశుద్ధ కార్మికుడు ఎవరైతే వర్క్ చేశారో తను సడన్గా వెళ్ళి, అంటే చాలా రోజుల తర్వాత నేను తప్పు చేస్తున్నానేమో అనే భావనతోటి తను తెలిసినా కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తూనే అతన్ని అదుపులోకి తీసుకొని కీలక సమాచారాన్ని ఫస్టు చుట్టుపక్కల ఉన్న ఏదైతే పాతిపెట్టిన శవాలు అయితే ఉన్నాయో ఆ కీలకమైన పాతిపెట్టిన ప్లేస్ ఏదైతే ఉందో దాన్ని ఫస్ట్ వెలికి తీయడం జరిగింది. దాంట్లో 13 ప్రదేశాల్లో sit అధికారులు తవ్వకాలు చేపడితే దాంట్లో కొన్ని మన మృతదేహాలు కావచ్చు, వాటికి సంబంధించిన అవశేషాలు కావచ్చు బయటపడినాయి.
ఇక గతంలో అక్కడ పనిచేసి వెళ్ళిపోయిన పారిశుద్ధ కార్మికుడు ఇటీవల సంచలన ఆరోపణలు చేశాడు. 1998 నుంచి 2014 వరకు ఇక్కడ అనేక మంది మహిళలు, యువతులు హత్యకు గురయ్యారని, వారి మృతదేహాలను తానే పూడ్చివేసినట్టు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అవన్నీ అనుమానాస్పద రీతిలో అదృశ్యమైన వారివని, లైంగిక దాడులకు గురై చనిపోయినట్టు అనుమానాలు పేర్కొనడం అందరినీ ఉలిక్కి పడేలా చేసిందట. ఇక ఎప్పటి నుంచి? 1998 నుంచి అట మొత్తం. దాదాపు ఇప్పుడు 2014, ఇవి 14 సంవత్సరాలు, అది ఒక 2, ఒక 16, 17 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు 2025 కాబట్టి 17 సంవత్సరాల నుంచి మొత్తము ఈ అనేక మంది మహిళలు, అంటే తప్పిపోయిన మహిళలు ఏవైతే ఉంటాయో ఆచికి తెలియని మహిళల్ని లైంగికంగా వేధించి, లేదంటే మరి ఏదైతే లైంగికంగా దాడికి గురై చంపేశారో తెలియదు కానీ మొత్తానికైతే లైంగిక దాడులకైతే గురై చనిపోయినట్టు మాత్రము అనుమానాలు పేర్కొంటున్నాయి. సో ఈ శవాలనే తను పాతిపెట్టినట్టుగా, తనే పాతిపెట్టినాడని చెప్పేసి అప్పుడు వర్క్ చేసినప్పుడు నేనే పాతిపెట్టానని చెప్పేసి అనేక శవాలను పాతిపెట్టినానని చెప్పేసి తను తర్వాత బయటికి వెళ్ళిపోయిన తర్వాత నేను తప్పు చేస్తున్నానేమో అని అనుకొని చాలా రోజుల తర్వాత దీన్ని సమాజానికి తెలవాలి అని చెప్పేసి ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన క్లూ తోటి ఇప్పుడు పోలీసులు విచారణ చేపడితే మొత్తం విశేషాలన్నీ ఈ శవాలు కావచ్చు, అవశేషాలు కావచ్చు, అన్నీ బయటపడతా ఉన్నాయి మొత్తం. ఇప్పటి నుంచి 17 సంవత్సరాల నుంచి అంటే ఎన్ని శవాలు ఉన్నాయో తెలియదు మనకి. ఇక నా చేతులతో నేను కొన్ని వందల శవాలను ధర్మస్థలలో అనేక చోట్ల పూడ్చిపెట్టాను. అందులో అండర్వేర్ లేని మహిళలు, బడికి వెళ్ళే అమ్మాయిలు శవాలు కూడా ఉన్నాయట. ప్రాణభయంతో ఆ పని చేశాను అంటూ ఆ వ్యక్తి తన ఫిర్యాదులో పేర్కొనడమే దీనికి కారణమంట. ఇది చూసారా, ఇక్కడ తన చేతులతోనే స్వయంగా పాతి పెట్టాడంట. అనేక మంది మహిళలు కావచ్చు, స్కూల్ పిల్లలు కూడా ఉన్నారంట, దాంట్లో బడికి వెళ్ళే అమ్మాయిలు కూడా ఉన్నారంట. ఇక దీంతో ఇప్పుడు యావత్ దేశము ఒక్కసారిగా ఈ కర్ణాటకలో ఉన్న ధర్మస్థలి వైపు మాత్రము దీనిలో ఏం జరుగుతుందని చెప్పేసి మాత్రము ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి దీని మీద సిట్టు విచారణ చేసిన తర్వాత ఎన్ని శవాలు ఉన్నాయి, అది 17 సంవత్సరాల నుంచి అంటే ఎన్ని శవాలు బయటపడతాయి, ఎంతమంది ఆచూకీలు బయటపడతాయి, ఎన్ని అవశేషాలు బయటపడతాయి కూడా తెలియని పరిస్థితి అన్నమాట. సో ఇదంతా పెద్ద కేసుగానే పరిగణించాలి, ఎందుకంటే దేశంలోనే చాలా సంచలనమైన విషయం ఇది. దీంతో బెంగళూరు ప్రభుత్వం ధర్మస్థల ఘటనపై సిట్ను ఏర్పాటు చేసి దర్యాప్తుకు ఆదేశించింది. ఈ నేపథ్యంలో sit విచారణ ధర్మస్థలలో మంగళవారం నుంచి కొనసాగుతోంది. భారీ భద్రత మధ్య ఈ తవ్వకాలు కొనసాగుతూ ఉన్నాయి. చిన్నపాటి యంత్రాలు, డాగ్ స్క్వాడ్ సాయంతో తవ్వకాలు నిర్వహిస్తున్నారు. అధికారుల సమక్షంలో 30 మంది కూలీలతో తవ్వకాలు జరుపుతూ ఉన్నారట. ఇక 30 మంది కూలీలతోటి ఒక నాన్ స్టాప్గా ఈ 17 సంవత్సరాల నుంచి కూర్చిపెట్టిన శవాలు ఏవైతే ఉన్నాయో ఈ మహిళలకు సంబంధించి మొత్తము బయటపడితే కానీ దీని గురించి తెలియని పరిస్థితి.